హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మరి పద్మ కిచెన్లోకి వెళ్ళిపోదామా? ఈవేళ ఏం కర్రీ మీకు తెలుసా? నేను చెప్పనా? టాయ్ ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, ఇది మన ప్లాట్ఫారం. అంటే మనకి ఇది లక్ష్మీదేవి వంటగదే, మనకి లక్ష్మీదేవి. ఈవేళ దోసకాయ ఎండు చేప. మీలో ఎంతమంది ఇష్టం ఇలాగా, ఎంతమంది వండుకుంటారో నాకు చిన్న కామెంట్ పెట్టండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వండుకునే విధానం మీకు చూపిస్తాను. మీకు నచ్చితే ట్రై చేయండి, లేకపోతే చిన్న కామెంట్ పెట్టండి, ఓకేనా? గోరువెచ్చటి నీళ్ళు చేపలు కడుక్కుందాం. ఇంకా వేడిగా ఉన్నట్టున్నాయి, ఇంకా కొంచెం చలి వాటర్. ఎక్కువ వేడుంటే ఫ్రెండ్స్ చేప ముక్కలు విడిపోతాయి. గోరెచ్చగానే ఉండాలి, ఎక్కువ మరగకూడదు. చాలా మరిగిపోయినాయి, ఇంకా కొంచెం వాటర్ వేద్దాం. ఇలా గోరెచ్చగా ఉండాలి. చేపలు శుభ్రం కడుక్కుందాం గోరెచ్చటి నీళ్ళు వేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కడుక్కున్నాను తెల్లగా. మా కాసి వెండి చేపలు అంటారు, మరి తెలంగాణలో ఏమంటారో. దోసకాయ గింజలు బాగున్నాయి, గింజలు పుల్లగా ఉన్నాయి వేసాను. చేదుగుంటే తీసేసుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, సింపుల్గా ఎండు చేప, వంకాయ ఎండు చేప అలాగా. పసుపు వేసేసాను, ఉల్లిపాయలు చేపలు వేసుకుందాం, సారీ చేప ముక్కలు వేసుకుందాం. బాగా చక్కగా వేగిపోయి ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇలా వేయించుకుంటే నీసు వాసన రాదు ఫ్రెండ్స్. ఇది తెల్ల చేప ఇడిపోయింది. జల్ల ముక్కలు ఉన్నాయి నా దగ్గర, జల్ల ముక్కలు ఉంటే అసలు ఏడవ్వు, అయినా మరీ వేస్ట్ అయిపోతాయి, అందుకని వండేస్తున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకుందాం. వెండి చేపలు అసలు ఇంత ముక్క వేసుకుంటే దాని స్మెల్లే కొంతమందికి చాలా ఇష్టం. వెండి చేపల కూర నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇలాగే వండుకుంటాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి, దోసకాయ ముక్కలు వేసుకుందాం.
మగ్గే వరకు మూత పెట్టుకుందాం. దోసకాయ ముక్కలు మగ్గినయో చూద్దాం. బాగా మగ్గినాయి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దోసకాయ ఎండు చేప అంటే చాలా పెట్టిన పేరు. కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక పొంగు వచ్చాక ఎండు చేప ముక్కలు వేసుకుందాం. నేను ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఇవి ఉప్పున్న చేపలు, ఇవి ఉప్పున్న చేపలు, అందుకే నేను ఉప్పు వేయలేదు. ఉప్పు చూసుకున్నాక వేసుకుందాం. ఇది కొంచెం పొంగు వచ్చాక అప్పుడు వేసుకుందాం ఎండు చేపలు. చేపలు వేసుకుందామా? ఎండు చేపలు ఇవి జల్ల ముక్క ఒకటి మట్టి గట్టిగా ఉంది, ఎడలేదు. ఇవన్నీ తెల్ల చేపలు, కొంచెం విడిపోయి, కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ దోసకాయ ఎండు చేప. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు మొత్తం అసలు మటన్లో చికెన్లు ఎందుకు సరిపోతాయి ఈ కర్రీ ముందు. ఒక ఉడికి ఉడికాక ఉప్పు చూసుకుని ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఇవి ఎండి చేపలు కదా, ఉప్పున్న చేపలు ఇవి. ఇంకా వాటర్ ఉంది, ఉప్పు వేయలేదు కదా, కొంచెం లైట్గా ఉప్పు చూద్దాము. కొంచెం పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం వేద్దాం. దగ్గరికి ఎగరబెట్టి దింపేసుకోవడమే, సింపుల్ దోసకాయ ఎండు చేప కర్రీ. కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకుందామా? ఎంత కమ్మటి వాసన వస్తుంది, ఎండు చేప వాసనే వేరు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఎండు చేప వాసన, నాకైతే చాలా ఇష్టం. మీలో ఇలాగ ఎంతమంది వాసన అంటే ఎంతమందికి ఇష్టం నాకు చిన్న కామెంట్ పెట్టండి. చూసారా, కాకపోతే కొంచెం ఇడిపోయినాయి కదా. ఇది జల్ల ముక్క చక్క అసలు ఎడవలేదు, గట్టిగా ఉంది. కనమాయి కొంచెం ఎండి చేపలు, కానీ స్మెల్ బాగుంది. ఆ స్మెల్ ఉంటే చాలు. చిన్న కామెంట్ పెట్టండి, మీరు ఎలా వండారు, నేను ఎలా వండాను, కొంచెం చిన్న కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ వేసుకోండి. ఎంత సూపర్.